ఈ మనసు ముందే తయారు చేసుకున్నదిగా. ఇప్పుడు నా డెస్టినేషను ఈ శరీరం వదిలేస్తే భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి. ఆ వెళ్ళడం కోసం జపం చేస్తాను, లెక్చర్ వింటాను. మీకు తెలుసా, సెల్ ఫోన్ పెట్టుకునో ఓ బాక్స్ పెట్టుకునో స్నానం చేస్తూ పళ్ళు తోముకుంటూ గడ్డం గీసుకుంటూ అన్ని వింటూనే చేస్తాను నేను.
హ్మ్.
వింటూనే తెలుగు ఇంగ్లీషు హిందీయో లెక్చరో సాంగ్ వింటూనే చేస్తా.
ఎక్కడ మరి ఆత్మ డెస్టినేషన్ అంటే?
నువ్వు నీ మనస్సుతో నువ్వు తయారు చేస్తావుగా.
ఇప్పుడు నేను పోయిన తర్వాత స్వర్గం, నరకం అని ఉంటుంది. ఆత్మకి వాటికి సంబంధమా?
అసలు అసలు నీకు ఇప్పుడు మాకు ఫ్రూట్స్ తెప్పించావా?
హ్మ్.
నువ్వు అది కాకుండా ఏదో బిర్యానీ తెప్పిస్తే
పగిలిపోయేదిగా.
అంటే నువ్వు నా గురించి ఆలోచించి స్వామీజీకి మనం ఏం ఫ్రూట్స్ ఒకటి తింటాడు ఈయన అని బుర్ర వాడేవు కదా. అలా నీ వైపు నువ్వు కూడా వాడతావుగా. నా కుటుంబం నాతో రాదు, నా స్టూడియో నాతో రాదు, హాయ్ బ్రో అన్నోడు రాదు,
కాదు.
బేబీ అన్నోళ్ళు రారు, బేబీ రాదు, బాడీయే రాదు. నీ ఒళ్ళే రానప్పుడు నీ సెల్లు, నీ ఇల్లు, నీ ఏమొస్తే ఏమి రావుగా.
స్టూడియో ఏమవుతుంది? హ్మ్.
ఏమీ రానప్పుడు ఏది వస్తుంది? అది మూట కట్టుకో. ఇది భగవద్గీత, భాగవతం, పురాణం చెబుతుంది.
హ్మ్.
ఏమొస్తుంది? నువ్వు చేసిన మంచి పని వస్తుంది, నువ్వు చేసిన దానం వస్తుంది, నువ్వు చేసిన పుణ్యం వస్తుంది.
ఓహ్! అంటే ఆత్మ రూపంలో ఉన్నప్పుడు వస్తాయి ఇవన్నీ?
నువ్వు ఎక్కడి నుంచి వెళ్తావుగా, ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్తావు.
హ్మ్.
ఆ వెళ్ళినప్పుడు ఆ వాటి ద్వారా ఇప్పుడు కాబట్టి ఏటీఎం కార్డు ఉందా?
ఉందండి.
ఆ డబ్బులు ఉండాలిగా, కార్డు ఉంటే సరిపోదుగా. ఆ డబ్బులే ఇవి,
ఓహ్! బాగా చెప్పారు గురుగారు. ఆ!
ఆ డబ్బులు ఇవే. అవి సంపాదించాలి, దీంతోనే సంపాదించగలం, దీంతోనే పుణ్యం అనే ధనం సంపాదించగలం, దీంతోనే తపస్సు అనే ధనం సంపాదించగలం.
ఎక్కడ క్యాలిక్యులేట్ అయితాయి ఇవన్నీ? ఎక్కడ క్యాలిక్యులేట్ చేస్తారు పోయాక?
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి ఇంకో చోటకి వెళ్తావుగా, అక్కడ
మనకు కూడా స్వర్గం, నరకం అనేది ఉందా గురుగారు?
ఉందిగా.
ఆత్మకు ఉంటుందా అది?
ఆత్మకే ఉండదు, ఆత్మ ఎబో కదా, ఆత్మ వీటికి ఎబో కదా.
హ్మ్. అంటే ఇప్పుడు మనం చనిపోయిన తర్వాత కదా స్వర్గమో, నరకమో ఉంటది అని అంటారు.
డెస్టినేషను
ఎక్కడికి వెళ్తాం మనం?
ఈ అక్కడ ఇక్కడ ఈ సోల్ వెళ్ళిన తర్వాత అక్కడ బాడీ ఇస్తారు.
ఆ! పైన.
ఇప్పుడు నీకు సరదాగా చెప్తాను, ఇది దిక్కుమాల దేహం, అది దివ్యదేహం.
ఆ!
అయితే స్వర్గంలో ఉండేది టెంపరీ బాడీ, కానీ సుఖం పొందడానికి మాత్రమే. ఉదాహరణకి మీరు ఏదన్నా ఓ చోటకి వెళ్ళారు, డబ్బులు పే చేసి, ఎంత ఉదాహరణకి ఒక రూమ్ తీసుకున్నారండి ఎక్కడో 1 డే లేదా 12 hours ఏదో ఉంటుంది కదా.
ఒక రాత్రికి.
అది అయిపోయిన తర్వాత ఆ బాబు ఆ వెకేట్,
టైం అయిపోయిందంటాడు.
అలా క్షీణే పుణ్యం మర్త్యలోకం విశంతి.
మీరు గమనిస్తున్నారా? ఏం చెప్పినా నేను రెఫరెన్స్ చెప్తాను, గమనించారా?
అంటే పోయాక కూడా శాశ్వతం ఉండదు అక్కడ కూడా లైఫ్.
అందుకని పుణ్యం చేసి స్వర్గాన్ని కోరుకోవద్దు అని చెప్తుంది పురాణాలు 18 కదా. అందులో 6 సత్వగుణ ప్రధానం, 6 రజోగుణ ప్రధానం, 6 తమోగుణ ప్రధానం. అందుకని భాగవతం పురాణం అమలం, స్పాట్లెస్ పురాణం అంటారు. అందుకే భాగవతాన్ని చదివి దాన్ని ఫాలో అయిపోయి ధ్రువుడి లాంటి లోకానికి వెళ్ళాలి, ఆ లోకం నాది, మీరు రండి అని చెప్తున్నాడు కృష్ణుడు. అక్కడ ఎలా ఉంటుంది? నతద్భాసయతే సూర్యో నశశాంకో న పావక యద్గత్వా నా నివర్తంతే తద్ధామ పరమం మమ. అక్కడ కరెంటుతో పని లేదు, సూర్యుడితో పని లేదు, చంద్రుడితో పని లేదు, కేవలం ఆనందమే. ఆ లోకానికి మనం వెళ్ళాలి. ఆ వెళ్ళడం కోసం ఈ శరీరాన్ని వాడాలి తప్ప, అంతేగాని ఈ శరీరంలో ఆ ఉన్న ప్రతి అంగాన్ని వాడేస్తాను, వీరంగం చేసేస్తాను, హిట్లర్ దగ్గరికి
స్వర్గంలో అంత బాగుంటాయి స్వామి, నరకం గురించి కూడా చెప్పండి.
నరకం అక్కడ యాతనా శరీరం అని ఒకటిస్తారు. అదే నేను ఫ్రై, అదే ఆ పరిస్థితి సినిమా అది చూపిస్తారు. నువ్వు అన్నీ అనుభవించాలి కానీ సావు ఉండదు. ఇక్కడైతే నిన్ను కత్తితో నరికినప్పుడు చచ్చిపోతావు
అంటే ఇది నిజమే గురుగారు, పుణ్యం చేస్తే స్వర్గానికి పోతాం, పాపం చేస్తే నరకానికి పోతాం.
కిందకి. మనం సినిమాల్లో యమలోకం పైన చూపిస్తారు, శాస్త్రం అది కాదు. అతల సుతల తలాతల రసాతల మహాతల వితల పాతాల భూ భూర్లోక స్వర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోక. పాతాళం కింద కదా, నీచకమైన కుత్తికాలం కింద కదా పంపిస్తారు. నీచ నీచం నీచ కింద, స్వర్గం పైన ఊర్ధ్వలోకం అంటారు. ఇది అధోలోకం, మళ్ళీ మధ్యలోకం. అందుకని మనందరం ఒక్క పేరు దగ్గర ఆగిపోవద్దు, పేరు దగ్గర ఆగద్దు. జస్ట్ భగవంతుని చూడడానికి ఎంతో కళ్ళు ఉన్నారు, మంచి కళ్ళు.
ఫైనల్గా ఒక క్వశ్చన్ గురుగారు మీకు, లేదు లాస్ట్ ఫైనల్,
ఇంకా ఫైనల్ ఏంటి, ఇక వెళ్తాం నీ బొంద.
Sir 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 ఒక్క నిమిషం, ఇది అయిపోయింది.
మీకు ఇంపార్టెంట్ అయిన question, ఒకటే సెకండ్ది, పెద్దది కాదు.
అమ్మా
శ్రీకృష్ణ
ఆడియో ఆగిపోయింది సార్, ఆడియో ఆగిపోయింది.
ఉందా ఏమన్నా నీ దగ్గర? ఒకటే ఇంపార్టెంట్ క్వశ్చన్. శ్రీకృష్ణుడి యొక్క హృదయం ఒక ఆలయంలో ఉంది.
నీ ఇంపార్టెంట్ ఇక సరే, వాళ్ళు మార్చుకునే లోపల వాడు చెప్తా. ఇందాక నువ్వు మార్చు మార్చు,
ఉందా ఏమైనా ఉందా?
లేదు పెట్టేస్తుంది.
వద్దులు వద్దులు మార్చు నాన్న. ఏ ఏం పేరు నాన్న నీ పేరు?
సరే ఆగు, లాస్ట్ ఒక క్వశ్చన్ అడిగేస్తాను.
సార్ మణి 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 సార్.
మణి మణి మార్చు మార్చు మార్చు. ఇందాక నువ్వు ఒకటి చెప్పావు కదా, బ్రహ్మచర్య ఇన్ కృష్ణ కాన్షియస్నెస్ అనే పుస్తకం చదవమన్నాను కదా, అందులో మనకి వెళ్తాంలే
అది తీసారా
ఆపేద్దాం.
లోపలెట్టే నాన్న,
ఏ ఒక్క నిమిషం ఆగు మరి, ఒక్క నిమిషం కూడా రాదా?
మరి ఇంకో అడిగిస్తాను. లేదు సార్, మరి ఫ్యాన్ ఏంటి మరి రెడ్ మార్క్
సరే
ఓకేనా?
వస్తుంది సార్.
ఫటాఫట్
కొంచెం టక్కని మీరు కూడా షార్ట్ కట్లో చెప్పండి సార్, బ్యాటరీ అయిపోతుంది.
ఫట్.
శ్రీకృష్ణుడి
ఉండండి సార్, ఉండండి సార్. స్టార్ట్.
భగవాన్ శ్రీకృష్ణ యొక్క హృదయం ఒక ఆలయంలో దాయబడింది అని అంటున్నారు. అది ఏ ఆలయం? ఉందా? నిజమా? అబద్ధమా?
చాలా వరకు ఇలాంటివన్నీ మనకి వాట్సాప్ యూనివర్సిటీ వలన వస్తున్నాయి. వీటిని కాదండి, భాగవతం వినండి, భాగవతాన్ని నమ్మండి, భాగవతం చెప్పింది చేయండి. భాగవతంలో చెప్పారు కృష్ణే స్వధామోపగతే ధర్మజ్ఞానాది సహా. కృష్ణుడు స్వధామానికి వెళ్ళిపోయాడు. ఎలా వెళ్ళిపోయాడు? ధర్మజ్ఞానాలతో కూడి వెళ్ళిపోయాడు. మరి వెళ్ళిపోయాక లోకం చీకటైపోయింది. పురాణార్కో ధునోదిత, పురాణాల్లో సూర్యుడు వంటి భాగవతాన్ని లోకానికి ఇచ్చాడు. అందుకని ఇవన్నీ వద్దు నాన్న, కేవలం నామం చేయండి, నామం చేయండి, బాగుపడతారని మధ్వాచార్య, శంకరాచార్య, రామానుజాచార్య, అన్నమాచార్య, రామదాసు, కనకదాసు, సూర్యదాసు, రవిదాసు, తులసీదాసు, నామదేవ్, జ్ఞానదేవ్, మీరాబాయి, రుక్మాబాయి ఇంతమంది చెబితే ఇవన్నీ మానేసేసి ఈ క్వశ్చన్లు ఏమొద్దని చక్కగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందుకని హరినామమే కడు ఆనందకరము, మరుగవో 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 మనసా. హర హర మహాదేవ శంభో శంకర. ఆనందంగా నామం చేయండి, ధామానికి వెళ్ళండి, కామాన్ని తొలగించుకోండి.
Radha Manohar Das గారి జీవిత ఆశయం ఏంటంటే ఏమంటారు స్వామి?
అందరూ ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సింపుల్గా ఉండాలి. Simple living, high thinking. ఇప్పుడు చూడండి, నేను వెళ్ళి ఏసీలు గీసీలు చాపేసుకుని నేల మీద పడుకుంటా, తెలుసు మీకు? అవన్నీ అక్కర్లేదు, ఫ్యాన్ కూడా వేసుకోను, తెలుసు మీకు? కాబట్టి ఇవన్నీ ముఖ్యం కాదు సార్. దీనికి కొంచెం నీడ్స్ ఉన్నాయి, నీడ్స్ వరకు ఉంటే చాలు. ఊరికే ఓ అలా పెంచుకోవద్దు, ప్రపంచాన్ని పెంచుకోకండి, లోపల పెంచుకోండి. హై థింకింగ్, హై థింకింగ్ అంటే భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళడానికి క్వాలిటీస్, ఆ క్వాలిటీస్ భగవద్గీతలో చెప్పారు, భారతంలో చెప్పారు. వాటిని పెంచుకుంటే ప్రపంచం బాగుంటుంది, మనం బాగుంటాం, శరీరం బాగుంటుంది, ఆత్మ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, అన్నీ బాగుంటాయి, ప్రకృతి బాగుంటుంది, కాపాడుకోవచ్చు.
రైట్ గురుగారు, అందరు బాగుండాలి అని చెప్పిన మీ ఆశయం చాలా గొప్పది.
అందరూ బాగుండాలి.
ఏ ఆశయం కోసం అయితే
అతను యేసు నమ్మినా పర్లేదు, అల్లా నమ్మినా పర్లేదు, వాడు బాగుండాలి.
ఏ ఆశయం.